అన్యాయాన్ని ప్రశ్నిస్తే అక్రమ కేసులా? అప్పుడు అక్రమ కట్టడాలను కూల్చిన టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ కాగానే కూల్చిన ప్రహరీ గోడను కట్టించడం వెనుక ఆంతర్యమేమిటి? కమిషన్లకు కక్కుర్తి పడే నాయకుడిని కాను జయంతలాల్ స్వభావం ప్రజలకు తెలుసు. అన్యాయం జరుగుతున్నా సూరవీజ యా రాజయ్య కుటుంబానికి అండగా నిలబడితే అక్రమ కేసులు అపనిందలా? ప్రశ్నించే నైతిక హక్కు ప్రాంతవాసిగా నాకు ఉండదా? మహిళా అధికారితో మర్యాదగా మాట్లాడలేదంటూ బూతులు తిట్టానంటూ ఆరోపించడం సబబు కాదు. నేనొక్కడినే కాదు, మహిళలను గౌరవించడంలో యావత్ బీజేపీ పార్టీ కార్యకర్తలు అధిక ప్రాధాన్యత. ఇరవై ఒకటో వార్డు మాజీ కౌన్సిలర్ జయంత్ లాల్. భారతీయ జనతా పార్టీకి చెందిన మాజీ కౌన్సిలర్పై అక్రమ కేసులు పెట్టినందుకు అనేక సందర్భాల్లో మా కౌన్సిలర్లు ఇబ్బందులకు గురి చేసినందుకు కాంగ్రెస్ నాయకులపై, అధికారులపై ఆయన స్పందిస్తూ, మీరు ఎలాంటి అక్రమ కేసులు బనాయించినా ప్రజల తరపున పోరాడడానికి మా కార్యకర్తలు, నాయకులు ఎప్పుడూ ముందుంటారని తెలిపారు. రాజకీయంగా మాజీ కౌన్సిలర్ని అణగదొక్కాలని చూస్తుంటే బీజేపీ పార్టీ చూస్తూ ఊరుకోదని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మార్తా రాజభద్రయ్య, మాజీ కౌన్సిలర్స్ కొలనుపాక భద్రయ్య, బెజ్జంకి పూర్ణాచారి, బాసాని సోమరాజు, ఎర్రరామన్న, మేకల రాజవీరు, కానుగుల గోపీనాథ్, పరకాల పట్టణ ప్రధాన కార్యదర్శి పురుషోత్తం, గుండెబోయిన నర్సయ్య, వెనిశెట్టి శారద, గణేష్, నరేష్, మరాఠీ నరసింగరావు తదితరులు పాల్గొన్నారు.
భయపడకుండా ఏం చేసిన స్టేషన్ పోయినా, మా బిడ్డను వచ్చినాక స్టేషన్ పోయినాక కేసు అయింది. మా బిడ్డకైంది, వానికి అయింది. మా మా బిడ్డ ఏం చేసింది, వాడిని దొబ్బేసింది, నా బిడ్డను దొబ్బేసింది. కేసు అయినాక అట్లా సుద్ధా నేను వదిలిపెట్టలే. గోడ తీసేదానిక నేను తీసేదానిక నీ ఎంబడి పడతానన్నా నేను. నువ్వు నా దానిలోకి ఎందుకు జరిగినావు? అరపీడు పీడు జరిగిండు. పీడు జరిగినా కానీ నేను ఏమన్నానంటే పోయినా పోయినాక ఏమైంది, జయంతులాగా నన్ను పట్టుకపోతే తిరుగుతాను తిరుగుతాంటే సుతా ఎవరు పట్టించుకోలేరు. మొన్న ఏమైంది మొన్న ఏమైంది మొన్న మూడు రోజులు మళ్ళీ తిరిగిన. మూడు రోజులు తిరిగినాక నువ్వు ఆఫీసులోకి రాకు, వాళ్ళదే కరెక్ట్ ఉన్నది, నీదే రాంగ్ ఉన్నది, నువ్వు మళ్ళోసారి రాకని మేడం అన్నది. నేను ఎందుకు రావద్దు, ఆఫీసు అందరికీ అవసరం ఉంటుంది, ఎందుకు రాలేదు, ఎందుకు రావద్దని నేను అన్నా. నేను నుంచి కాదు పో, వాళ్ళు గోడ పెట్టుకుంటారు బరాబరే, వాళ్ళు గోడ పెట్టుకుంటారు బరాబరే అన్నాక ఏం చేసినంటే జయంతులాలు నీకు సంగతి అన్న అంటే పోదాం పా అని అన్నాడు. జయంతులాలు వచ్చింది. ఏంది మేడం వాళ్ళ ఆఫీసులోకి వెళ్ళి ఎందుకు వెళ్ళగొడతాను నువ్వు, ఆఫీసులోకి వెళ్ళి ఎందుకు వెళ్ళగొడతాను నువ్వు, వాళ్ళ ఆఫీసు ఆయన అందరికి ఎక్కడ ఉండదా అని అనగా, నువ్వు పరకాలు గుత్తకొన్నావు ఆయన నీ వాడా అనా, అది నీ వాడా, నీవు ఎక్కడున్నావు, ఎక్కడి వాడబోయి నువ్వు పైరవలు చేస్తావు, వీళ్ళను గుత్తపట్టినావా, నువ్వు ఎన్ని పైసలు గుత్తపట్టినావు అని అన్నాడు. నాకు గుత్తపట్టే సంగతి నువ్వు చూపెట్టాలా మేడం అని అన్నాడు. అన్నాక ఆయన ఏమన్నాడంటే, ఒకటి నా గుత్తపట్టే సంగతి మంచిగా మాట్లాడు మేడం, నువ్వు అట్లా మాట్లాడద్దు, తప్పుగా మాట్లాడితే మంచిగా ఉండదు మేడం అని అన్నాడు. నువ్వు ఇప్పుడు ఆ మూడు నెలల బట్టి తిరుగుతాను వీళ్ళని ఎంబడేసుకొని, నీకు ఏమక్కరా, నీకు అవసరం లేని ముచ్చట ఇది, ఎందుకు వాళ్ళని తీసుకొని వస్తాను అని అంటే, అది కాదు మేడం, మీరు అట్లా చేయద్దు, మీరు తప్పు రాంగు నేను మాట్లాడితే మీరే అంత తప్పు ప పరిశానం చేస్తాను, మీరు వాళ్ళని ఎందుకు వాళ్ళని అమాయకులను నువ్వు ఎందుకు బలి చేస్తాను వాళ్ళని అన్నాడు. అంటే నువ్వు బాగా మాట్లాడుతున్నావు నేను చేసింది. నిన్న కాక మొన్న మళ్ళా కూలగొట్టిన గోడను మళ్ళీ ఆమె పెట్టించింది. మేడం మళ్ళీ పెడతాను గోడ అంటే వాళ్ళు అట్లే పెట్టుకుంటారు, ఏం చేసుకుంటారో చేసుకోపో అన్నాడు. గోడ మళ్ళీ పెట్టించింది, కూలగొట్టిన వాళ్ళే కూలగొట్టిండ్రు, మళ్ళీ వాళ్ళే పెట్టించిండ్రు. అయితే మొన్న ఏమైంది, పెట్టించినాక సార్ దగ్గర పోతే సార్ ఏమన్నాడు, పెట్టిందా బాబు అంటే పెట్టింది, నువ్వు కూలగొట్టకు ఇక ఆమె పెట్టిన.
రోడ్డు మీద అనేక సందర్భాలలో ప్రశ్నించారు. ప్రశ్నించడం అనే కేవలం అకస్సుతోని ఈరోజు నాపై ఫిర్యాదు చేయడం జరిగింది, కేసు పెట్టడం జరిగింది. అంటే నేను ఒకటి చెప్తున్నా, గతంలో వీళ్ళు అనేక సందర్భాలల్లో ఎవరు సూర రాజయ్య వాళ్ళు అనేక సందర్భాలల్లో కమిషనర్ గారికి, టౌన్ ప్లానింగ్ అధికారులకు, కలెక్టర్ గారికి, ప్రజావాణిలో అనేక సందర్భాల్లో ఫిర్యాదు చేసిన ఇవన్నీ మీకు ఎవిడెన్స్ షో చేస్తాను నేను. ఇవన్నీ ఫిర్యాదు చేసిన అనంతరము పన్నెండు యాక్చువల్గా పోయిన సంవత్సరం ఆరో ఐదో నెల ఆరో నెలల ఫిర్యాదు చేస్తే తక్షణమే పని నిలిపివేయాలని చెప్పేసి మున్సిపాలిటీ అప్పటి కమిషనర్ నరసింహ గారు ఆ పనులను నిలిపివేయాలని వారికి నోటీస్ జారీ చేశారు. కానీ నోటీస్ జారీ చేసిన తర్వాత కూడా ఈ సూర రాజయ్య గారి జాగను ఆక్రమించుకొని వాళ్ళు నిర్మాణం చేశారు. నిర్మాణం చేసిన క్రమంలో నరసింహ గారు ట్రాన్స్ఫర్ కావడంతో ఈ సుష్మా గారు ఏ రోజైతే ఇప్పుడు ఉన్న టీపీఓ బాధ్యతలు ఇప్పుడు కమిషనర్గా చేస్తున్నారో వారు అప్పుడు కమిషనర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. దీనిపై మేము అనేక సందర్భాల్లో అడిగినాం. అప్పుడు ఏమన్నారనంటే ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డ్స్ ఇవన్నీ జనవరి నెలలో ప్రక్రియ ఉన్నది అని చెప్పేసి వారు దాన్ని కాలయాపన చేశారు. కాలయాపన చేసిన తర్వాత జనవరి మా మున్సిపల్ కౌన్సిలర్స్ యొక్క పదవీ కాలం ముగిసిన తర్వాత దీనిపై మేము మళ్ళొకసారి పోయి అడిగితే తప్పకుండా నేను ఈ వాళ్ళ ఎంక్రోచ్మెంట్ అయింది వాస్తవమే, మేము తప్పకుండా దీన్ని డిమాలిష్ చేస్తామని చెప్పేసి మళ్ళొక నోటీస్ ఇచ్చింది వాళ్ళకు. వాళ్ళకు నోటీస్ ఇచ్చిన తర్వాత మనకు ఎన్ని సందర్భాలలో పోయినా వాళ్ళు రెస్పాండ్ అయితే లేరు, కలుస్తలేరు. దాని తర్వాత ఒకసారి అడిషనల్ కలెక్టర్ గారు ఏదైతే పరకాల మున్సిపాలిటీకి చైర్పర్సన్గా బాధ్యతల అంటే వారిని చైర్పర్సన్ హోదాలో వారు అసిస్టెంట్ అడిషనల్ కలెక్టర్ గారు వెంకటరెడ్డి గారు ఒకరోజు పరకాలకు వచ్చిన సందర్భంగా నేను వెంకటరెడ్డి సార్ గారికి, అసిస్టెంట్ అడిషనల్ కలెక్టర్ గారికి ఈ విషయాన్ని అంతా కూడా విపులీకరణ చేసి చెప్పిన, సార్ ఇది అనాథరైజ్ కన్స్ట్రక్షను, వీళ్ళు రెండు సంవత్సరాల నుంచి తిరుగుతారు, వాస్తవంగా వీళ్ళు జాగా ఎంక్రోచ్మెంట్ అయినరు, ఈ జాగా ఎంక్రోచ్మెంట్ అయిన దాని గురించి ఇది పరిస్థితి సార్. వీళ్ళు పాపం poorest poorest people sir, road మీద మున్నూరు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు మన పోలీస్ స్టేషన్ ముందు కూరగాయల వ్యాపారం చేసుకుని జీవనోపాధి పొందుతారు. వీళ్ళు అనేక సందర్భాలు వచ్చినా వీళ్ళ పిటిషన్స్ వాళ్ళు ఖాతరు చేస్తలేరు సార్. ఇది జరిగిన విషయం అని వెంకటరెడ్డి గారికి ఎక్స్ప్లెయిన్ చేయగానే తక్షణమే గోడ తీసేయమని చెప్పేసి అప్పటి కమిషనర్ వెంకటేష్ గారు ప్లస్ సుష్మా గారు ప్లస్ ఖురేషి గారు టీపీఎస్ వారికి ఆదేశాలు ఇవ్వగానే వారేం చేసిండ్రు, మున్సిపల్ సిబ్బంది, టౌన్ ప్లానింగ్ సిబ్బంది పోలీస్ స్టేషన్లో పోలీస్ ఎస్కార్ట్ తీసుకొని మరీ అక్కడ కూలగొట్టిన సందర్భాలు ఉన్నాయి. కూలగొట్టిన తర్వాత కొన్ని రోజులకు నేను ఒక చిన్న విషయంలో మున్సిపాలిటీకి పోతే దాన్ని ప్రాపగేట్ చేసి దాన్ని కేసు పెట్టాలి అనేది అప్పుడు కూడా ప్రయత్నం చేసింది. అది యాక్చువల్గా పోయింది సబ్జెక్టు వేరే సంబంధించింది, కానీ ఇదే విషయంలో నేను పోయినా అని చెప్పేసి అప్పటి కమిషనరు, అప్పటికి సంబంధించిన అధికారులు నా మీద ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలో నిజం లేదు కాబట్టి ఏం కాలేదు, అంటే నా మీద కేసు పెట్టలేదు వాళ్ళు. ఆ రోజు కనుక నేను వాళ్ళు చేసిన ఆరోపణలకు కనుక నేను బాధ్యునైతే నాకు అదే రోజు కేసు పెట్టాలి. కానీ వాళ్ళు ఏవి ఉద్యోగులను సస్పెండ్ చేస్తూ షోకాజ్ నోటీస్ ఇచ్చి వాళ్ళని చేశారు. ఇప్పుడు మున్సిపాలిటీ అధికారులకు ఏమున్నది అని అంటే ఈ జయంత్ లాల్ ప్రతి దాంట్లో ప్రశ్నిస్తున్నాడు, ప్రతి దాంట్లో ప్రశ్నిస్తున్నాడు కాబట్టి ఈయన ప్రశ్నించకుండా ఉండాలి అని అంటే ఏం చేయాలి, కేసు పెట్టాలి. కేసు పెడితే ఇంకొకసారి రాడు అని చెప్పేసి వాళ్ళ ఉద్దేశం. నేను చిన్నగా ఒక విషయాలు చెప్తాను. యాక్చువల్గా వీళ్ళు రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు. నేను ఇంకొక విషయం కూడా చెప్పిన, ఈ వీళ్ళు తిరిగే క్రమంలో, ఈ కూలగొట్టే క్రమంలో కూడా టౌన్ ప్లానింగ్ కమిషనర్ గారికి చెప్పిన, ఎక్స్ప్లెయిన్ చేసిన, సార్ ఇది నాలుగు ఐదు గజాల డిఫరెన్స్ ఉన్నది sir, five six yards difference ఉన్నది. సో సామరస్యంగా సమస్యను పరిష్కరించు పరిష్కరించుకోవాలంటే ఒక ఐదు గజాలు ఆరు గజాల డిఫరెన్స్ అంటే రఫ్లీ ఆడో పది పన్నెండు వేలు ఆ రేషియోలో నడుస్తుంది. సో వీళ్ళని నేను కన్విన్స్ చేస్తాము, వీళ్ళకు నష్టపరిహారం కనుక ఐదు గజాలకు కనుక మీరు ఇప్పిస్తే వాళ్ళతో మాట్లాడి దానికి వీళ్ళని నేను ఊకుంచా సార్, ఈ కేసుని I mean ఇంకా ముందుకు పోకుండా కాంప్రమైజ్ చేస్తాం సార్, మీరు మేము కూర్చొని కనుక వాళ్ళు కనుక కన్విన్స్ అయితే చేద్దామని కూడా నేను వారికి ఎక్స్ప్లెయిన్ చేసిన. సరే సార్ మాట్లాడదాం, చేద్దాం, చూద్దామని చెప్పేసిండు. కానీ ఎక్కడ కూడా ఈ సమస్యను పరిష్కరించే ప్ర ప్రయత్నం చేయలేదు. ఇంకొక విషయం సార్, ఇప్పుడు అంబాలా రోడ్ అంటే వెల్లంపల్లి రోడ్లో మనము చూసినాం అనేక సందర్భాలలో ఇది యాక్చువల్గా కల్వర్ట్, ఇది మన గ్యాస్ గోదాం పోయే కల్వర్ట్. దయచేసి పరీక్షించాలి, మీరు కూడా ఒకసారి అక్కడ మీరు చూస్తే బాగుంటుంది. ఇది కల్వర్టు. ఇక్కడ కల్వర్టు కాడ ఒక నిర్మాణం విజయ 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 మన పర్మిషన్ ఇచ్చింది దీనికి. కల్వర్టుని ఆనుకొని యాక్చువల్గా కల్వర్ట్లు దేనికి కడతారు? ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళు వాటర్ పోవడానికి, వాటర్ ఇటున్న వాటర్ అటు పోవడానికి కడతారు. కానీ కల్వర్టు మధ్యలో పిల్లర్లు వేసి పర్మిషన్ ఇచ్చారు. దీని మీద ప్రశ్నించినాం. దీని మీద ప్రశ్నించేసరికి వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంకొకటి.
ఎందుకంటే మేము దాన్ని సపోర్ట్ చేయం. ఒక గౌరవంగా ఒక ఒక స్త్రీని ఉండడంలో ఎక్కువ కోరుకున్న పార్టీ బీజేపీ. మా వాడు పొరపాటున మిమ్మల్ని అన్పార్లమెంట్ లాంగ్వేజ్ వాడితే బేసిక్ క్షమాపణ చెప్తారు. కానీ మీరు కావాలని ఉసిగొలిపి నువ్వెందుకు వచ్చినావు అంటే డెఫినెట్ వస్తాడు మున్సిపాలిటీకి, మేము కూడా వస్తాం, రేపు పర్మిషన్ తీసుకొని వస్తాం, ప్రజల గురించి పోరాడతాం, ఇది పక్కా. అందులో బలహీనులు ఎవ్వరు లేని వాళ్ళ పక్షాన డెఫినెట్గా ఇంకా పోరాడతాం. ఆడు రెండేళ్ళ వాటి కొట్లాడుతాడట పాపం. వాడు ఏమన్నాడు, మాకు ఎవ్వరు శరణం లేనప్పుడు తాగుతా అన్నాడు. అంటే ఈయన ప్రోత్సహించినట్ట. అంటే కథలు గల్లి బీజేపీ పైన బురద జల్లి బీజేపీ పార్టీని బదనాం చేసి ప్రజల లోపల. ఇప్పుడు కాంగ్రెస్కి ఏమర్థమైంది, రానున్న పట్టణ పురపాలక ఎన్నికల లోపల ఈ రాసి పెట్టుకోండి, ఒక్క సీటు అంటే ఒక్క సీటు రాదు, రాసి పెట్టుకోండి ఒక్క సీటు అంటే ఒక్క సీటు రాదు. ఈ కాంగ్రెస్ రాష్ట్రాన్ని దౌర్భాగ్యంగా వెళ్తుంది. ఏదో రైతు భరోసానిచ్చి సప్పులు కొట్టుకుంటారు, అది అర్థం కాదు. మూడు మూడు ఎగరగొట్టి రైతు భరోసాని నిజంగా సిగ్గుసేటు పాలాభిషేకాలు చేసుకుంటారు. అదే ఏం పాలాభిషేకం చేసుకోవాలో నాకు అర్థమవుతలేదు. సో భారతీయ జనతా పార్టీ ఎదుగుదలను ఓర్వలేక చేసిన కేసులాగానే కోరుకుంటున్నాం. దయచేసి కమిషనర్ గారికి పత్రిక కోరుకుంటున్నాం, మేడం మీరు ఏమైనా ఉంటే సామరస్యంగా నిలుచుకోండి. దయచేసి మా పార్టీని బదనాం చేయడం మాత్రం పార్టీ జయంతిలాల్ ఒక వ్యక్తి కాదు, డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ అనిపై ఉంటుంది. మేము తప్పును తప్పంటాం, ఒప్పు ఒప్పంటాం. మా తప్పు అయితే మేము తప్పును బేషరతు క్షమాపణిస్తాం, లేదంటే మాత్రం ఈ లెవెల్ ఎక్కడికైనా పోతాం. దయచేసి వారిపైన పెట్టిన కేసులు బేషరతుకు ఉపసంహరించుకోవాలి. ఏదైనా ఉంటే చర్చలకు రమ్మండి, మేము వస్తాం. మేము కూడా మున్సిపాలిటీ రేపు మేడం మీరు పర్మనెంట్ కాదు, ఇక్కడ ఎవ్వరు పర్మనెంట్ కాదు, ఈ ఎమ్మెల్యే పర్మనెంట్ కాదు, మీరు పర్మనెంట్ కాదు. ప్రభుత్వాలు వస్తా అంటే పోతా అంటే ఈ పర్మనెంట్ ప్రజలు ప్రజల క్షేమం చేసే మున్సిపల్ కమిషన్లు చిరస్థాయి ఉంటారు, ఆ ప్రజాప్రభుత్వాలు చిరస్థాయి ఉంటాయి. మీరు మిమ్మల్ని గౌరవిస్తున్నాం. మీరు అలాంటి వారు కారని చాలామంది చెప్పినారు. అయినా కూడా మీరు ఎవరు ఫోర్స్ చేస్తారో మాకు అర్థం కావడం. దయచేసి మీరు మళ్ళొకసారి ఆలోచించండి. ఏమైనా ఉంటే ఆ రెండు పార్టీ పిలిచి కూర్చొని పెట్టి మాట్లాడండి. మాకు సమస్యలు జటిలం కావాలని అసలుకే లేదు. రెండు పార్టీలు కూర్చొని పెట్టి ఇద్దరు పట్టణంలో ఇద్దరు పెద్దలు ఉంటారు కదా, ఎందుకు కొట్లాడితే సాధించేది ఏముండదు, కొట్లాడుతూ సాధించేది ఏముండదు. సాధ్యాలు అన్నిటి పరిష్కారము చర్చలే. చర్చలు చేయండి. మీరు కమిషన్ కాబట్టి మనం గౌరవిస్తాం. మీ కింద ఆఫీసర్లు చెప్పండి, ఒక కమిషనర్ లేకుండా మీ కింది స్థాయి లీడర్ చెప్పి కూర్చొని పెట్టండి. అప్పటికే చెప్పినాడు కదా, ఏదో ఇంత ఇవ్వండి మేడం అని చెప్పినాడు కదా, సంధి అన్నట్టే కదా. దయచేసి దీన్ని చెప్పుకుంటూ భారతీయ జనతా పార్టీ మా బీజేపీ ఎక్స్ కౌన్సిలర్ జయంతిలాల్ పెట్టిన కేసును ఖండిస్తూ వారిపై ఎలాంటి చర్యలు తీసుకున్నా భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదని కోరుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.